సరే, ఈరోజు మనం ఒక శక్తివంతమైన కథ గురించి మాట్లాడుకుందాం. నిశ్శబ్దంగా చేసే పోరాటాలు ఎంత గొప్ప విజయాలని అందిస్తాయో చెప్పే కథ ఇది. నిజంగా మనందరికీ ఎంతో స్ఫూర్తినిస్తుంది.
కథ ఎక్కడ మొదలవుతుందంటే, ఒక పాత బస్టాప్, బాగా వర్షం పడుతున్న రాత్రి. అక్కడ సీత అనే ఆమె తన చిన్న కూతుర్ని గట్టిగా పట్టుకుని కూర్చుంది. భవిష్యత్ ఏంటో తెలియని పరిస్థితి. వాళ్ల చుట్టూ ఉన్న చీకటి అచ్చం వాళ్ల జీవితంలో ఉన్న అనిశ్చితిలాగే ఉందన్నమాట.
మరి తన దగ్గరేముంది? ఒకే ఒక్క బ్యాగ్. అందులో చూస్తే రెండే రెండు జతల బట్టలు, కొన్ని సర్టిఫికెట్లు, అంతకంటే ముఖ్యంగా కాస్తో కూస్తో మిగిలిన ఆశ, అది చెల్లాచెదరైపోయిన ఆశ. ఇవే ఆమె దగ్గరున్న ఆస్తి. అసలు ఆమెకు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? అంతా ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోయింది. మొదట ఒక యాక్సిడెంట్లో భర్త చనిపోయాడు. ఆ తర్వాత ఉన్న ఇల్లు కూడా బంధువుల వల్ల చేజారిపోయింది. ఇక చివరికి సమాజం ఆమెను ఒంటరిది అని ముద్రవేసి చిన్నచూపు చూసింది. చూసేరా, ఇలా వరుసగా జరిగిన సంఘటనలు ఆమె జీవితాన్ని తలకిందులు చేసేసేయి.
అప్పుడు సమాజం వేసిన ప్రశ్న ఇది: ఒంటరి ఆడది ఏం చేయగలదు? ఇది ఊరికే అడిగిన ప్రశ్న కాదు, ఇది ఒక తీర్పు. ఆమె కనీసం ప్రయత్నించకముందే నువ్వు ఓడిపోయావు అని చెప్పేశారు. ఆలోచించండి, ఆ మాటలు ఎంతలా గుచ్చుకొని ఉంటాయో.
కాని ఇక్కడే అసలు కథ మొదలైంది. సీత ఆ మాటలకి కుంగిపోలేదు, ఏడవలేదు, ఎవ్వర్నీ నిందించలేదు. సైలెంట్గా తన పోరాటాన్ని మొదలుపెట్టింది. ఆ నిశ్శబ్దంలోనే ఆమె సంకల్పం ఎంత బలంగా ఉందో అర్థమవుతోంది.
ఆమె జీవితమప్పుడు రెండుగా విడిపోయింది. పగలంతా వేరేవాళ్ల ఇళ్లల్లో పనిచేయడం. ఎందుకు? తన కూతురి ఆకలి తీర్చడానికి. మరి రాత్రి? రాత్రి కిరోసిన్ దీపం వెలుగులో తన భవిష్యత్తును తానే కుట్టుకోవడం మొదలుపెట్టింది, టైలరింగ్ నేర్చుకుంటూ. ప్రతిరోజు ఒక యుద్ధమే ఆమెకు.
ఊహించుకోండి, ఆ సూది ఆమె వేలికి గుచ్చుకున్నప్పుడు ఎంత నొప్పి పుట్టి ఉంటుందో. ఆ నొప్పి శారీరకంగానే కాదు, మానసికంగా కూడా. ఆ రక్తం చుక్క ఆమె పడుతున్న కష్టానికి, ఆమె పడుతున్న వేదనకు ఒక గుర్తులాంటిది.
ఇక్కడొక విషయం గమనించాలి. ఆమె కన్నీళ్లు బలహీనతకు గుర్తు కాదు, అస్సలు కాదు. అవి ఆమె సంకల్పానికి నిలువుటద్దం. ప్రతి కన్నీటి బొట్టులో ఎలాగైనా గెలవాలనే పట్టుదల ఉంది.
మరి ఇంతలా కష్టపడటానికి, ఆ పర్వతమంత బాధను మోయడానికి తనకొక కారణం కావాలి కదా. ఆ ప్రేరణ ఎక్కడినుంచొచ్చింది? తన కూతురు అడిగిన ఒకే ఒక్క అమాయకపు ప్రశ్న నుండి.
ఒకరోజు ఆ పాప అడిగింది, అమ్మా, మనకి మళ్ళీ ఇల్లు ఉంటుందా? చూడ్డానికిది చాలా చిన్న ప్రశ్న, కాని దానిలో ఎంత బరువుందో. వాళ్ల భవిష్యత్తు, వాళ్ల కలలు, వాళ్ల భయాలు అన్నీ ఆ ఒక్క ప్రశ్నలోనే ఉన్నాయి.
ఆ ప్రశ్నకు సీత దగ్గర సమాధానం లేదు. కాని కూతురి ముందు ఏడవకూడదు కదా. అందుకే లోపలున్న బాధనంతా దాచేసి పైకి ఒక నవ్వు నవ్వింది. ఆ నవ్వు వెనక ఉన్నది పర్వతమంత బాధ. కాని అదే రోజు ఆమె ఒక నిర్ణయానికి వచ్చింది. తన కూతురికి ఒక మంచి భవిష్యత్తివ్వాలి అని.
ఇలా సంవత్సరాలు గడిచిపోయాయి. సీత పడిన ఆ నిశ్శబ్ద శ్రమ, ఆ కష్టం వృథా పోలేదు. అది ఫలించడం మొదలయింది. ఆమె కల సీతా ఫ్యాషన్స్ రూపంలో నిజమైంది.
అసలు విషయం ఏంటంటే, ఆమె విజయం ఎక్కడ మొదలైందో తెలుసా? ఏ బస్టాప్లో అయితే ఒకప్పుడు ఏడుస్తూ నిస్సహాయంగా కూర్చుందో సరిగ్గా అదే చోట. ఇప్పుడక్కడ సీతా ఫ్యాషన్స్ అనే బోర్డుతో ఒక చిన్న టైలరింగ్ షాపుంది. అది కేవలం ఒక షాప్ కాదు, ఆమె గెలుపుకు, ఆమె పట్టుదలకు ఒక గుర్తు.
గుర్తుందా, ఒకప్పుడు సమాజం ఏమంది? ఒంటరి ఆడది ఏం చేయగలదు అని.
ఇప్పుడు చూడండి, అదే మనుషులు ఆమె దగ్గరకొచ్చి మేడం, ఒక మంచి డిజైన్ కుట్టివ్వండి అని ఎంత గౌరవంగా అడుగుతున్నారు. మార్పు అంటే ఇది, విజయమంటే ఇది.
ఇక చివరిగా కథలో అసలైన విజయమేంటి? ఈ మొత్తం ప్రయాణం మనకు ఏం నేర్పుతోంది?
ఒకరోజు ప్రశాంతంగా కూర్చుని తన కూతురుతో అంటుంది, మనకు ఏం జరిగిందనేది ముఖ్యం కాదు, జరిగిన దాన్ని మనం ఎలా ఎదుర్కొన్నామన్నదే మన అస్సలు ఐడెంటిటీ. ఇంతకన్నా గొప్ప జీవిత పాఠం ఏముంటుంది?
అంటే మనం ప్రకటించి చేసే యుద్ధాలే గొప్పవని అనుకుంటాం. కాని నిజంగా అవేనా గొప్పవి?
కాదు. అసలైన విజయాలు ఇలాంటి నిశ్శబ్ద పోరాటాల నుంచే పుడతాయి. ఈ పోరాటాలను ఎవరూ గుర్తించరు, మెచ్చుకోరు. కాని ఎవ్వరికీ కనిపించకుండా చేసే ఆ నిరంతర ప్రయత్నమే నిజమైన గెలుపునిస్తుంది. సీత కథే దీనికి అతిపెద్ద ఉదాహరణ.